జై సోమనాథ్ పార్ట్ తొంభై క్రితం తర్వాయి భాగం. పరమారుడు పడిపోగానే సైనికుల్లో హాహాకారాలు వ్యాపించాయి. ఆ క్షణమే భీమదేవుడు సైనికులతో వచ్చాడు. పరమారుడు పడిపోవటం, వంతెన కదలటం, కింద నీటిలో తాబేటి సైనికులు, రౌతులు, కొయ్యలు కదిలిపోవటం చూచాడు. పరమారుడు అతని శిష్యుడు. భీమదేవునికి అతనిపై పుత్రుని కంటే ఎక్కువ వాత్సల్యం, మిత్రునిపై కంటే ఎక్కువ నమ్మకం. తన ఇష్టం వలనే వృద్ధ మాతాపితరులను, నవపరిణతి అయిన భార్యను వదిలిపెట్టి యుద్ధంలో పాల్గొనడానికి వచ్చాడు. భీమదేవా భీమదేవా అని తపిస్తూ తన కొరకు, తన అనలివాడ కొరకు, పరమేశ్వరుని కొరకు మృత్యునోట పడిపోయాడు. మహారాజు అంతా మర్చిపోయాడు. ప్రేమపాత్రుడైన పరమారుని మధుర స్నేహం ఒక్కటి జ్ఞాపకం ఉన్నది. ఆయన క్రిందకు చూచాడు. క్రింద పరమారుడు గాయాలతోటే ఒంటరిగా కొదమసింహంలా పోరాడుతున్నాడు. త్రిలోచన, ధైర్యంగా ఉండు అని భీమదేవుడు గర్జించి ఒక్క గంతులో ఎగిరి త్రిలోచన పాల్ పరమారుడు వంద మందిని ఎదిరించి పోరాడుతున్న చోట దూకాడు. ఈ సాహసం చూసి అందరూ గజగజలాడిపోయారు. కానీ అనలవాడ సైనికులు తమ ప్రభు రక్షణ కొరకు మృత్యువుతో చెరలాటలాడగలరు. అలా ఒకరి తర్వాత ఒకరు ఇరవై ఐదుగురు యోధులు భీమదేవుని తర్వాత అగర్తలో దూకారు. మిగతా వాళ్ళంతా ఒడ్డున ఉన్న ఏనుగులను, విలుకాండ్రను తెగ నరగడంలో లీనమైనారు. క్రింద అగర్తలో భీకరమైన యుద్ధం జరిగింది. భీమదేవుడు దూకుతూనే పరమారునిపై దెబ్బతీసిన సైనికుణ్ణి రెండు తుండాలుగా నరికాడు. వెంటనే రౌతు లేకుండా ప్రక్కనే ఉన్న ఒక గుర్రాన్ని ఎక్కాడు. త్రిలోచన, ఎక్కు గుర్రాన్ని. ఎక్కుతున్నాను మహారాజా అంటూ పరమారుడు చీకట్లు క్రమ్ముకుంటున్న చూపులతో చేతులు చాచి గుర్రాన్ని వెతకనారంభించాడు. మ్లేచ్ఛ సైనికులు భయభీతులైపోయినారు. నిమిషానికొకడు పైనుంచి దూకి ఎవడనో ఒకణ్ణి యమపురికి సాగరంపుతూనే ఉన్నారు.
నీటిలో కూడా యుద్ధం బాహీబాహి మొదలైంది. కత్తులు కటార్లు మెరుస్తున్నాయి. కానీ ప్రభాస సైనికులు ఇరవై ఏడుగురు, అమీరు సైనికులు ఎన్నో రెట్లు అధికంగా ఉన్నారు. భీమదేవుడు ప్రదర్శించిన సాహస పరాక్రమాలు చూడగానే రత్నాదిత్యుడికి కూడా రక్తం ఉడికి మహోత్సాహం శరీరమంతా వ్యాపించింది. ఆయన చాలా చతురుడు. యుద్ధంలో అనూహ్యమైన ఆక్రమణే అనూహ్యమైన విజయాన్ని ప్రసాదిస్తుందని అతనికి తెలుసు. అతడు అద్భుతమైన చాతుర్యాన్ని ప్రదర్శించాడు. తన సైనికులను మాత్రమే తీసుకుని కోట దిగి కిందికి వెళ్ళి నిమిషంలో ద్వారాలు తెరిచాడు. ఆయన ఏమి చేస్తున్నాడో ఎవరికీ తెలియదు. బాణాలతో భయంకరమైన మారణం యజ్ఞం జరుగుతున్నందున ధనుర్ధారులైన సైనికులు ఇటు చూడలేకపోయినారు. అలా దిగి రత్నాదిత్యుడు అతని సైనికులు కలిసి వంతెన త్రాళ్లను కోసి వాటి మీద వచ్చిన సైనికులను చంపి నీట ముంచారు. పిమ్మట భీమదేవుణ్ణి ఆదుకోవటానికి అగర్తాలోకి దూకారు. జై సోమనాథ్ అని రత్నాదిత్యుడు గర్జించాడు. జై సోమనాథ్ అని మహారాజు ప్రతినందించాడు. జై సోమనాథ్ అని పరమారుడు తన సర్వశక్తిని క్రోడీకరించుకొని ఆఖరిసారి విజయనాదం చేశాడు. ఒక పావు గడియ పాటు మానవ తరంగాలు అగర్తాలో ఎగిరిపడ్డాయి. ఆయుధాలు విద్యుత్తులా మెరిశాయి. వీరగర్జనలు గూర్నెల్లాయి. పైన మేఘాల వలె బాణాలు ఆక్రమించాయి. ఈలోగా రత్నాదిత్యుడు తన అనుచరుల సాయంతో భీమదేవుని మహారాజును, త్రిలోచన పరమారుణ్ణి, బ్రతికి ఉన్న డెబ్భై మంది రాజపుత్ర యోధులను ద్వారం దగ్గరకు తెచ్చాడు. జనాగడ ద్వారాలు ఎలా తెరుచుకున్నాయో అలాగే మూసుకున్నాయి. పైన దద్ద నాయకత్వాన ప్రభాసయోధులు శత్రుసేనలను బాణాలతో భేదించి నేలకు పడగొడుతున్నారు. విలుకాండ్రను తరిమి కొడుతున్నారు. రక్తంతో తడిసి ముద్దైన పరమారుణ్ణి ఒక మూల పడుకోబెట్టి భీమదేవుడు మంచినీళ్లు తాగించాడు. ఆ మహావీరుడు కన్నులు తెరిచి భీమదేవునిపై ప్రేమతో చూపులు నిలిపాడు.
మహారాజా, మహారాజా పూడుకుపోతున్న నీరసిస్తున్న ధ్వనితో ప్రేమతో కరిగిపోతూ పిలిచాడు. పరమార్, పరమార్ అంటూ త్రిలోచనుని గుండె మీద వాలిపోయి, నీవు అమరకీర్తిని సాధించావయ్యా అని ప్రేమతో అన్నాడు భీమదేవుడు. మహారాజా, జై సోమనాథ్. పరమారుని స్వరం క్షీణించింది. నెమ్మదిగా ఇక మహారాజా అంటుండగానే మెడ ఒక పక్కకు ఒరిగిపోయింది. భీమదేవుడు అతని రొమ్ము మీద వాలి విలపించాడు. వెనక నుంచి సర్వజ్ఞ గురుదేవులు వచ్చి అతని వీపును చేత్తో నిమురుతూ, భీమా, కర్తవ్య వేదికపై బలి కైలాసాన్ని చోరగొన్న వీరమూర్తి ఇతడు. మన కర్తవ్యం మన బలిని కోరుతున్నది. లేనాయన, నీ గాయాలకు కట్టుకడతాను అంటూ భీమదేవుని చేతికి తగిలిన గాయానికి సర్వజ్ఞుడు కట్టుకట్టాడు. మీరన్నది నిజమే గురుదేవా అంటూ భీమదేవుడు లేచి మిత్రుని భౌతిక దేహాన్ని సర్వజ్ఞునికి అప్పగించి కోటపైకి పరిగెత్తాడు. సశేషం.